RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం అండి. ఈరోజు శత్రు సంబంధించిన ఒక చిన్న క్రియ గురించి వివరిస్తాను. శత్రువుని ఎలా స్తంభించ స్తంభం చేయాలి, శత్రువుని ఎలా బుద్ధి స్తంభన చేయాలి, మతి స్తంభన చేయాలని దాని గురించి ఈరోజు వివరంగా చెప్తాను. ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని మీరు ఒక పదివేల సార్లు మీరు జపం చేసిన తర్వాత సిద్ధి కలుగుతుంది. ఆ సిద్ధి కలిగిన తర్వాత ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు ఒక కాగితం అంటే ఒక పేపర్ మీద శత్రువు యొక్క పేరును రాసి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శత్రువు స్తంభించిపోవడం జరుగుతుంది. శత్రువు బుద్ధి స్తంభన, మతి స్తంభన అనేది జరుగుతుంది. ఈ శత్రువు వల్ల అంటే చాలా ఎమర్జెన్సీగా ఇబ్బందిగా ఉన్న శత్రువు వల్ల మాకు ప్రాణహాని భయం ఉంది అన్నవాళ్ళు ఈ చిన్న క్రియను మీరు చేసినట్లయితే యథావిధిగా మీరు అనుకున్నట్టు శత్రువు స్తంభించిపోవడం జరుగుతుంది. శత్రువు వల్ల ఎలాంటి కూడా హాని చేయలేని స్థితిలో కూడా జరుగుతుంది. అంటే ఇది శత్రువులకు శత్రువు వల్ల ఇబ్బంది ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. ఎవరి కోసమో మీరు ద్వేషాలు కోపాలు ఉన్న వారి కోసం కాదండి. మిమ్మల్ని శత్రువు మీకు అనుకోకుండా మీకు శత్రువులు మిమ్మల్ని చేద్దామనుకున్న శత్రువుల గురించి మాత్రమే చేయండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే వాళ్ళకు మీరు అలాంటి ప్రయోగం మీరు చేస్తే క్రియ అది మీకు ఎఫెక్ట్ అవుతుంది. ఈ మంత్రాన్ని చాలా శుచిగా శుభ్రంగా మీరు ఇదివరకు నేను ఎన్ని మంత్రాలు చెప్పాను సేమ్ ఇది కూడా అలానే ఈ మంత్రాన్ని మీరు చేసినట్టయితే చాలా విశేషమైన గొప్ప మంత్రం అండి. నేను మంత్రాన్ని చెప్తాను, రాసుకోండి. ఓం నమో భగవతే శత్రునాం బుద్ధిస్తంభన్ కురు కురు స్వహ. ఓం నమో భగవతే శత్రునాం బుద్ధిస్తంభన్ కురు కురు స్వహ. ఓం నమో భగవతే శత్రునాం బుద్ధిస్తంభన్ కురు కురు స్వహ. ఈ మంత్రాన్ని పదివేల సార్లు జపం చేసి సిద్ధి సిద్ధి పొందిన తర్వాత ఈ మంత్రాన్ని ఒక క్రియగా నేను చెప్పాను. విధి విధానంగా మీరు వీలైతే ఆ భుజపత్రి మీద రాస్తే ఇంకా చాలా విశేషము. భుజపత్రి దొరకపోతే ఒక పా కాగితం మీద రాసి శత్రువు పేరు, మీకున్న శత్రువు పేరు రాసి శత్రువు వల్ల మాకు హాని ఉందని చెప్పి ఈ నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపం చేసి మీరు చేస్తే ఆ శత్రువు స్తంభించిపోవడం జరుగుతుంది. శత్రువు ఉచ్చాటన జరుగుతుంది. అంటే ఉచ్చాటన అంటే వెళ్ళిపోవడం జరుగుతుంది. శత్రువు వల్ల మీకు హాని కదా, అది ఇంచు కూడా కదలడండి. ఈ మంత్రాన్ని మీరు చేసిన తర్వాత నేను చెప్పిన క్రియ ఏం చేస్తే. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమన్నా అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జనా సుఖినో.